పందెంకోడి సీక్వెన్లో విశాల్కి విలన్గా నటించి మెప్పించిన వరలక్ష్మి శరత్ కుమార్ ఇటీవల బ్లాక్ బస్టర్ హనుమాన్లో కీలక పాత్రలో మెప్పించింది వరు. కోలీవుడ్, టాలీవుడ్లో చెప్పుకోదగ్గ సినిమాలో అవకాశాలు అందుకుంది. సరిగ్గా సత్తా చాటి కెరీర్ పరంగా వరలక్ష్మి బిజీగా ఉంది. ఇంతలోనే వ్యక్తిగతంగా గుడ్ న్యూస్ చెప్పింది. ముంబైకి చెందిన పాపులర్ గ్యాలరిస్ట్ ఆర్టిస్ట్ తన చిరకాల ప్రియుడు నికోలాయ్ సచ్దేవ్ని పెళ్లాడుతున్నానని ప్రకటించింది. అతడితో నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలు అంతకుముందే ఆన్లైన్లో రిలీజ్ అయ్యాయి. పందెంకోడి వరు ఒక ఇంటిది అవుతుందంటూ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ఇదిలా ఉంటే వరలక్ష్మి నిశ్చితార్థం అయ్యాక ఇంకా పెళ్లి తేదీని ప్రకటించకపోవడంపై సందేహాలు వ్యక్తమవుతుంది. ఈ పెళ్లి వాయిదా పడింది అంటూ ప్రచారం సాగుతుంది. తాజాగా ఈ ప్రచారాన్ని వరు ఖండించింది. తమ కుటుంబం రాజకీయంగా యాక్టివ్గా ఉంది, పైగా ఎన్నికల ప్రచారంలో బిజీ ఉంది, అందువల్లే పెళ్లి తేదీని ఇంకా ప్రకటించలేకపోయానని తెలిపింది వరలక్ష్మి. ఎన్నికలు ముగిశాక తాఫీగా వరు పెళ్లి ముచ్చట ఆ కుటుంబం చెప్తుందేమో చూడాలి. ఏడాది చివరిలో పెళ్లి జరుగుతుందని కూడా వరలక్ష్మి వెల్లడించింది. వరలక్ష్మి పెళ్లాడే యువకుడి పేరు నికోలాయ్ సచ్దేవ్. ముంబైకి చెందిన ప్రముఖ బిజినెస్ మన్. తను ఒక ఆర్ట్ గ్యాలరీని కూడా నడుపుతున్నాడు. నికోలాయ్ సచ్దేవ్ ఆన్లైన్ వేదికగాను వివిధ రకాల పెయింటింగ్లు, కళాకృతులను విక్రయిస్తుంటాడు. అతడు సౌత్ నటి వరలక్ష్మి శరత్ కుమార్తో నిశ్చితార్థం చేసుకున్న తర్వాత వార్తల్లో నిలిచాడు. వీరి నిశ్చితార్థ వేడుక ముంబైలో సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా జరిగింది. వరలక్ష్మికి అతనికి గత 14 ఏళ్లుగా పరిచయం. కొంతకాలంగా రిలేషన్షిప్లో ఉన్న వీరిద్దరూ పెద్దల అంగీకారంతో పెళ్లికి సిద్ధమవుతున్నారని కథనాలొచ్చాయి. ప్రస్తుతం వీరిద్దరూ తమ ప్రొఫెషనల్ లైఫ్లో బిజీగా ఉండడంతో పెళ్లి తేదీపై స్పష్టత ఇవ్వలేదు. కుటుంబం రాజకీయాల్లో బిజీగా ఉండడం వల్ల దీనికి మరొక కారణం. నికోలాయ్ సచ్దేవ్కు బాలీవుడ్లో మంచి పరిచయాలున్నాయి. అతడు జాన్ అబ్రహం, సుస్మితా సేన్తో సహా ఇతర చాలామంది స్నేహితులు ఉన్నారు. నికోలాయ్ పచ్చబొట్టు ప్రేమికుడు. అతడి శరీరం నిండా టాటూలు దర్శనమిస్తున్నాయి. బాడీ బిల్డింగ్లోనూ నికోలాయ్కి శ్రద్ధ ఎక్కువైనని అతడి రూపం వెల్లడిస్తుంది. కెరీర్ మ్యాటర్కొస్తే వరలక్ష్మి నటించిన తదుపరి చిత్రం శబరి మే 3న విడుదల కానుంది.